జ్యోతిష్మతి మహామాత సర్వమంత్ర ఫలప్రద దారిద్ర్య ధ్వంసనీదేవి హృదయగ్రంథి వేదిని. ఇది లక్ష్మీదేవికి సంబంధించింది. ఏదైనా సాధించవచ్చు కానీ దైవం యొక్క ఆశీస్సులు పొందడం చాలా కష్టం. ఎంచేతంటే అనుకున్నంత సులువుగా లభ్యం అవదు ఆవిడ. సృష్టి స్థితి వినాశానికి శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమయి నారాయణి నమోస్తుతే. ఆ తల్లి అనుకున్నంత సులువుగా ఆశీస్సులు ప్రసాదించదు. అయితే ఏంటంటే కలియుగంలో స్మరణ మాత్రేన సత్ఫలిత ప్రాప్తి అండి. మీరు ఏమక్కర్లేదు, కలియుగంలో ఒక్కసారి భగవంతుని కొలుచుకోండి, మీకు అన్ని కార్యక్రమాలు పూర్తవుతాయి, మీ కోరికలు తీరుతాయని చెప్పింది. అంచేత అన్ని యుగాల్లోకి కలియుగం చాలా మంచిది.
మహోత్పలేయా.